ఈరోజు సురేంపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా గురుకోత్సవ కార్యక్రమానికి సమావేశాలు వహించిన మేయ సుజాత గారికి

సవిన పోరాటంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఇంకా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం ఒంగోలు ఒంగోలు శ్రీ ఎస్ సుబ్బారావు గారి సవిన పోరాటంగా అసత్లోమహా సద్గమయ్య ఆ తమస్సును పోగొట్టేటువంటి దీపాన్ని కూడా మాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కూడా పోగొట్టు రక్షణ కార్యక్రమం జరుగుతూ ఉన్న దీపంగా జరుపుకుంటూ ఉన్నాము ఆ మహనీయుని చిత్రపటానికి

చెవాల్సిండిగా సిహెచ్ దీపిక శ్రీ కోట సునీత గారిని సాదన సభ్యులు శ్రీ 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 పిఎస్ విజయ కుమార్ గారిని సాదన సభ్యులు గౌరవ వారు గౌరవనీయ డాక్టర్ ముకుగ్రంథి నాయది గారిని సాదన సభ్యులు కనిగిరి గారు అంటే నేను మరి గవర్నమెంట్ టీచర్నే కాబట్టి నాకి ఈక టీచర్స్డే అనేది నాకు చాలా చాలా ఇష్టమైన పనిని కూడా మరి వేరే రకంగా ఉండి మరి పిల్లల్ని కూడా అకృత్యానికి గురవడం చాలా మంది ఆడపిల్లలని మీద మరి దాడులు చేయడం అనేది మనం నేను పొందడం జరిగింది పిల్లలు కూడా నా దగ్గరికి ఎక్కువగా నా దగ్గరే ఉంటూ ఉండేవాళ్ళు నేను చాలా అంటే మరి తర్వాత కార్యక్రమంలో మరి రాజకీయాలు రావడం జరిగింది కానీ ఆ యొక్క శిష్యుడు దాన్ని ఆస్వాదిస్తారు నా గురువు నా మంచి కోసం ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది శరేంద్ర రాధాకృష్ణ గారి గురించి నా కథ మీకు అతనికి బాగానే తెలుసు ఎందుకంటే అతని ప్రావీణ్యతను మరి వెలిగి తీసే విధంగా గురువు చేసే ఒక త్యాగం మరి గురు గురువు గుర్తించేటువంటి ఈ యొక్క విధానాన్ని విద్యార్థులు నవ సమాజ నిర్మాతలురా విద్యార్థులు దేశ భావి అన్నాడు శ్రీశ్రీ అజ్ఞాన అంధకారాన్ని మాపి విజ్ఞాన జ్యోతిని వెలిగించేటువంటి జ్ఞాన తరువులైనటువంటి గురువులకు అందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ రెండవ

అలీనగరం కొమరోజు మండలి ఫ్యామిలీస్ ఎవరు కూడా దయచేసి ఫోటోలు చేస్తే ఇంకా అంటూనే ఉన్నాము ఇద్దరు ముగ్గురు తీస్తూనే ఉన్నాడు ఇంత సూచన పాటించట్లేదని అర్థం గురువులు సూచన పాటించకపోతే కొద్దిగా ఉండండి జయవరం ప్రసాద్ జయవరప్రసాద్ ఎంపీహెచ్ఎస్ పిడిబాట్ వైమాన్య మండలి వారు సిద్ధంగా ఉండండి మేడం గారు ఓకే అండి ఎందరో మహానుభావుల గురువులు అందరికీ వందనాలు తర్వాత టీ వృక్షాలు గార్లపేట మరిపూడి మండలం వారు సిద్ధంగా ఉండండి ఓకే అండి అలా శాలు అన్ని రెడీ పెట్టుకోండి టైం వెళ్తున్నారు అనుకోవాలి తర్వాత మరిపొడి మండల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని దుశ్రావంతో సత్కరిస్తూ ఉన్నారు డిఓ గారు సత్కం చేసిందిగా వారి యొక్క ప్రేమ భావాన్ని వారి ఉన్నత ఆదర్శాలని అందరూ కొని పుచ్చుకొని మీ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని టీచర్స్ డేగా మనము జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు మరొకసారి తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు అవార్డీస్ మన డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డీస్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మన ప్రకాశం జిల్లా నుంచి స్టేట్ లెవెల్లో అవార్డ్స్ పొందుతున్న అందరు టీచర్స్ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సో మీ అందరికీ కూడా తెలుసు ఇప్పుడు ఇక్కడ నా ముందు మాట్లాడిన వారు అందరు కూడా టీచర్స్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ టీచర్స్ ప్రతి ఒక్క ఇండివిజువల్ లైఫ్ లో కూడా టీచర్స్ రోల్ ఎంత ఇంపార్టెంట్ అనేది గురించి కూడా ఇక్కడ చెప్పారు ప్రతి ఒక్క పిల్ల పిల్లలకు కూడా బా పుట్టిన టైం నుంచి ఎండ్ వరకు టీచర్స్ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వారి ఒక వాల్యూస్ ప్రిన్సిపల్స్ వారి ఎంటైర్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అన్నది డిటర్మైన్ చేస్తున్న ఒక ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే టీచరే ఇప్పుడు అందరు కూడా మనం చెప్తాము నాన్న వారి అమ్మ ఒక పిల్ల మీద మీద ఎంత ప్రేమంతో ఉంటారో దానికంటే దానికంటే ఇంకా ఎక్కువ ప్రేమంతోనే టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా తన స్టూడెంట్స్ ని ట్రీట్ చేసుకున్నారు ఇప్పుడు ఒక పేరెంట్స్ వారి పిల్ల మీద అంటే కేర్ తీసుకోవడం అది నార్మలే అంటే ప్రతి ఒక్కరు కూడా వారు పిల్లలు వారు చూసుకుంటారు బట్ ఎవరో ఒక ఇంటి పిల్ల ఎవరో ఒక పేరెంట్స్ వారి పిల్లల్ని తన పిల్లల్లాగా భావించి వారు ఫ్యూచర్ కోసము దాంట్లో కేర్ తీసుకుంటూ పని చేసుకున్న టీచర్స్ అనేది నన్ను అడిగితే పేరెంట్స్ కంటే వారు టీచర్స్ స్టేటస్ అనేది దానికంటే పైన ఉంటుంది చదువు రావటం లేదు ఎందుకు రావటం లేదు అన్నాను చదువు రావటం లేదు మేడం అందుకే ఇంట్రెస్ట్ పెద్దగా లేదు అన్నారు రెండు మూడు సారి అడిగాను డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్ అడిగాను అతనితో బట్ ఇదే చెప్పారు మేడం నాకు చదువు రాదు మేడం రావట్లేదు మేడం ఇంట్రెస్ట్ లేదా మళ్ళీ అడిగాను మీకు ఏ టీచర్ నచ్చుతుంది అన్నారు అతను చెప్పారు నాకు తెలుగు టీచర్ నచ్చుతుంది అన్నారు అన్న ఎందుకు మీకు తెలుగు టీచర్ నచ్చుతుంది లేదు సో దానివల్ల నాకు ఆ మిగిలిన సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేదు తెలుగు సబ్జెక్ట్ అయితే బాగా ఇంట్రెస్ట్ ఉన్నారు సో ఇది ఒక స్మాల్ థింగ్ బట్ దానివల్ల వల్ల ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు అందరు కూడా టీచర్స్ రోల్ ఒక్క పిల్ల లైఫ్ లో ఎంత ఇంపార్టెంట్ గురు దక్షిణగా భావించే పూజలైన గురువులకు ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల దినోత్సవం

కలెక్ట్ గారు కానీ అలాగే మరి మన యొక్క భూచిమలం గారు జనం పక్షు చైర్మన్ గారు కానీ ఇక్కడ శివప్రసాద్ రెడ్డి గారు కానీ ఎమ్మెల్యే గారు దశ ఎమ్మెల్యే గారు కానీ డిఇ కానీ అందరూ కూడా ఇంత గొప్ప స్థాయికి స్థానానికి తీర్చిద్దారు తీర్చిద్దారు అంటే అది గురువులే గురువు లేకపోతే ఈ దయాస్పద ఉండేవాళ్ళు ఎవరు కూడా లేనట్టే లెక్క ఎందుకంటే గురువుకి అంతటి ప్రతిష్టాత్మకమైన స్థానం ఉన్న గురువు ఎప్పుడు కూడా బ్రహ్మతో సమానంగా ఆ బ్రహ్మ సృష్టిని మరి చేస్తే మరి గురువు అనే బ్రహ్మ మనిషిలోనేటువంటి జ్ఞానాన్ని వెలికితీసి తల్లిదండ్రులు కూడా గుర్తించలేనటువంటి అనేకమైన కళలని విద్యార్థుల్లో గుర్తించి వారు నా స్థాయికి ఎదిగే విధంగా మరి తీర్చి తీర్చిదిద్దారు అంటే మరి గురువుకునే స్థానం ఎందుకు గొప్పదో మనం తెలుసుకోవచ్చు సో విద్యాశాఖలో మనకి వెళ్ళినటువంటి అవకాశాలు గుర్తించినటువంటి నేషనల్ స్థాయికి మనం అవార్డుస్ పంపించాము స్టేట్ లెవెల్ అని పంపించాము మనకి ఈరోజు డిస్టిక్ లెవెల్ని మరి అందరి సువర్ణ హస్తాలపై మీ అందరిని అభినందించుకోవడానికి సత్కరించుకోవడానికి ఇచ్చినటువంటి అవకాశం తరపున మరి విద్యాశాఖ తరఫున ఈ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి యాజ్ ఏ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా నా హృదయపరమైన ధన్యవాదాలు తెలియదు ప్రతి ఒక్కరికి మన విద్యాశాఖ అనేది మేడం చెప్పారు చాలా క్లియర్ పాయింట్ టీచర్ అనేవాళ్ళు మన స్కూల్లో మనం పూర్తిగా స్టూడెంట్ పైన మనం తీసుకోవాల్సినటువంటి అతి జాగ్రత్త తల్లి తండ్రి తరువాత టీచర్ అనే దగ్గర మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క బోధనా కార్యక్రమాలు సకాలంలో సమయానుకూలంగా మనం అందిస్తూ వారి భావి భవ భావిత భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఈ స్థాయి మన తల్లిదండ్రులు అదేవిధంగా మన గురువులు వారిని స్మరించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కోసం మీరందరికీ మరొక్కసారి మనకి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షల పేరు పైన అందిస్తారు